ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక ఆటవిక వేటగాడు చిరుతపులిని వేటాడేందుకు అరణ్యంలోనికి వెళ్ళాడు. అయితే దారి మధ్యలో అతనికి ఒక చిన్న చిరుతపులి ఎంతో పచ్చగా అందంగా చక్కటి మెరిసే కండ్లతో కనబడింది. దానిని చూడగానే ఆ వేటగాడు ఎంతగానో ముచ్చట పడిపోయాడు. దానిని ఇంటికి తీసుకుని వెళ్ళి తన ముద్దుల కొడుకుకి ఆడుకోవడానికి ఇచ్చాడు. ఆ చిన్న బాలుడు ఆ చిన్న చిరుతపులితో చక్కగా ఆడుకోవడం ప్రారంభించాడు. అయితే ఒక వృద్ధుడు ఆ తండ్రిని పిలిచి, అయ్యా, ఆ పులి పిల్ల పెద్దదైందంటే నీకు నీ కుమారునికి ప్రమాదమని హెచ్చరించాడు. గాని ఆ తండ్రి ఆ మాటలు లెక్క చేయక ఆ వృద్ధుడు చెప్పిన మాటలని త్రోసిపుచ్చాడు. ఈలోగా ఆ పులిపిల్ల పెద్దదగుతూ ఉంది. ఒకరోజు ఆ బాలుడు ఆడుకుంటూ క్రిందకి పడిపోవడంతో మోకాలుకు దెబ్బ తగిలి రక్తం కారడం ప్రారంభమైంది. పెరిగిన ఆ పులిపిల్ల ప్రేమతో వచ్చి కుక్కపిల్లలాగా అతని కాలికి కారుతున్న రక్తాన్ని నాకింది. అంతే, రక్తాన్ని రుచి చూచిన వెంటనే ఆ పులి స్వభావం బయటపడింది. అమాంతంగా బాలుడిని పట్టుకొని రక్తమంతా పీల్చుకుని ఆ బాలుడిని చంపివేసింది. ఈ సంగతి తెలుసుకున్న తండ్రి ఎలుగెత్తి ఏడ్చాడు. గాని ఏమి ప్రయోజనం? ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ సందర్భము మనకు తెలియజేసే ఆత్మీయ సత్యం ఏమిటంటే, నేడు కూడా సమాజంలో చాలా మంది చిన్న పాపమే కదా, కొంచెం త్రాగితే ఏమైంది, ఒక సిగరెటే కదా, సరదాగా పీల్చితే ఏమైంది, యవనస్తులం కదా, మనకు నచ్చినట్లు ప్రవర్తిస్తే ఏమైందని చెప్పి పాపపు అలవాట్లకు లోనై చివరకు ఆ పాపపు అలవాట్లకు బానిసలై బ్రతుకులను పాడు చేసుకుంటూ ఉన్నారు. పాపము అతిథిగా వచ్చి యజమానునిగా మారి చివరకు నిన్ను బానిసగా వాడుకుంటుంది. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, పాపము చిన్నదిగా ఉన్నప్పుడే యేసు ప్రభువారి దగ్గరకు వచ్చి ఆ పాపాన్ని ఒప్పుకొని దాన్ని విడిచిపెట్టాలి. లేకపోతే నీ పాపము నిన్ను పట్టుకును. ఆమేన్.